శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని ఓ వ్యర్థాల గోదాములో అగ్నిప్రమాదం జరిగింది. ఈ ఉదయం అగ్నిప్రమాదం చోటు చేసుకోవడంతో గోదాములో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. అగ్నిమాపక సిబ్బంది రెండు గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. డెబ్బై లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లి ఉంటుందని అంచనా వేశారు. గోదాముకు సమీపంలోనే ఉన్న గ్యాస్ గోదాముకు మంటలు వ్యాపించకుండా జాగ్రత్తలు తీసుకోవడంతో పెను ప్రమాదం తప్పింది.
అది